అనంతపురంలో సత్య ఏజెన్సీస్ ఇరవై ఏడవ షోరూమ్ ని ఘన విజయంగా ప్రారంభించారు.
NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ప్రారంభోత్సవంకి గాను building owner Sukumar ribbon cut చేసి షోరూమ్ ని ప్రారంభించారు. ఆయనతో పాటు Satya agency M D Johnson, A P head Senthil మరియు ప్రముఖ బ్రాండ్ కంపెనీ వాళ్ళు పాల్గొన్నారు. ఇప్పుడు మన అనంతపురంలో సత్య ఏజెన్సీస్ వారి ఇరవై ఏడవ షోరూమ్ ని ఘనంగా ప్రారంభించారు. అనంత నగరంలో నేడు షాపింగ్, ఎలక్ట్రానిక్స్ పరికరాలు మరియు ఫ్రిడ్జ్లు, ఏసీలు, కూలర్లు, సెల్ ఫోన్లు, వాషింగ్ మిషన్లు, కూలర్లు, అధునాతనమైన పరికరాలు భారీ డిస్కౌంట్ తో నేడు అనంతపురం జిల్లాలో గొప్ప ప్రారంభమైంది. చెన్నైలో మూడు వందలకు పైగా సత్య ఏజెన్సీ భారీ సక్సెస్ తో నడుస్తున్నాయి. నేడు మొట్టమొదటిసారిగా మన అనంతపురం క్లబ్ ఎదుట సత్య ఏజెన్సీ షోరూమ్ గొప్పగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సత్య ఏజెన్సీ బ్రాంచ్ మేనేజర్ లిఖిత మాట్లాడుతూ.
Okay madam.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లకిత, సత్య ఏజెన్సీస్లో ప్రోడక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మన అనంతపూర్లో వచ్చేసరికి Satya agencies twenty seventh showroom అనేది ఈరోజు ప్రారంభించారు. ఆల్రెడీ మన ఏపీలో వచ్చేసరికి ట్వంటీ సిక్స్ షోరూమ్స్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఆ ట్వంటీ సెవెంత్ షోరూమ్ వచ్చేసరికి మన అనంతపూర్లో మనకి ఓపెనింగ్ ఆఫర్ కింద వచ్చేసరికి నలభై వేలు పైన కొన్న ప్రతి కస్టమర్కి వచ్చేసరికి గోల్డ్ కాయిన్ అనేది ఫ్రీగా ఇస్తున్నాము. తర్వాత ముప్పై వేలు పైన కొన్న ప్రతి కస్టమర్కి రెండు చైర్లు అనేది ఫ్రీగా ఇస్తున్నాము. ఇది కాకుండా మన సత్యాలో వచ్చేసరికి ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, ఏసీ, టీవీలు ప్రతి ఒక్కటి కూడా చాలా తక్కువ ప్రైస్లో అవైలబుల్లో ఉన్నాయి. దాంతోపాటు ఆషాఢం ఆఫర్స్ కింద up to fifty percent discount వరకు మన దగ్గర డిస్కౌంట్స్ అనేది రన్ చేస్తున్నాము. ఇది కాకుండా మనకి స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఓపెనింగ్ ఆఫరు ఐఫోన్ థర్టీన్ వచ్చేసరికి ఫార్టీ నైన్ థౌసండ్ నైన్ హండ్రెడ్కి మన దగ్గర అవైలబుల్లో ఉంది. సో ఈ ఎవరైతే ఐఫోన్ కొనాలనుకున్న కస్టమరు సో ఒకసారి మన సత్య విచ్ చేసి ప్రతి ఒక్కరు యూజ్ చేసుకుంటే ఈ ఆఫర్ని యూజ్ చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను.
సెల్ వస్తుంది.
Thank you
బయట షాపులకి మీ మీ షోరూమ్కి ఏం తేడా?
సార్. ఫ మనకి ఫస్ట్ టైం అంటే ఆన్లైన్ కన్నా తక్కువ ప్రైజెస్ అనేది మేము ఇస్తున్నాము. ఆన్లైన్ ప్రైజెస్ కన్నా తక్కువ ప్రైస్ ఇస్తున్నాము. ప్లస్ ఈ ఓపెనింగ్ కింద ప్రతి ఒక్క ప్రోడక్ట్కి ఎవరైతే సత్యాలో వస్తున్నారు, సత్యాకి వస్తున్నారో కొన్న ప్రతి ప్రోడక్ట్, ఏ ప్రోడక్ట్ కొన్నా కానీ ఖచ్చితమైన ఒక బహుమతి ఉంటుంది. అదొకటి. ఎక్క మార్కెట్లో ఎక్కడా లేని ప్రైజెస్ మేము ఆపరేట్ చేస్తున్నాము. ఆన్లైన్ కన్నా చాలా తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నాము.
ఓన్లీ ఆషాఢంలో మాత్రమే ఆఫర్స్ ఉంటాయా, లేకపోతే ఫెస్టివల్కి ఏమైనా ఇస్తారా మీరు?
Three hundred and sixty five days compulsory ఏదో ఒక ఆఫర్ అనేది సత్యాలో రన్ అవుతూనే ఉంటుంది.
గోల్డ్ కాయిన్ ఎన్ని గ్రాములు మేడం?
గోల్డ్ కాయిన్ వచ్చేసరికి జీరో పాయింట్ ఎయిట్ ఎంఎం, దాని వాల్యూ వచ్చేసరికి టూ థౌజండ్ ఉంటుంది. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనేది మేము ఇస్తున్నాము. ఏ మనకేంటంటే మన సత్యాకు వస్తున్నారు, ఓపెనింగ్ చేస్తున్నాము. ఎవరైతే మన దగ్గర పర్చేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇంకొంచెం వెల్త్ అనేది ఇంక్రీజ్ అవ్వాలని చెప్పి ఈ గోల్డ్ కాయిన్ అనేది ఇస్తున్నాము.
ఇది ఎప్పటి వరకు ఉంటుంది మేడం ఆఫర్?
ఈ గోల్డ్ కాయిన్ ఆఫర్ వచ్చేసరికి ఈ రోజు మాత్రమే.
One
but ఈ ఆఫర్స్, ఆషాఢం ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో అది మా ఈ మంత్ కూడా కంటిన్యూ అవుతుందండి.
okay.